భక్తులు: ఇది మాయావాదము కాదే? మనస్సు. మహర్షి: మనసే మాయ. సత్యం మనస్సుకు అవతల ఉంది. మనస్సు పనిచేస్తున్నంత కాలం ద్వైతం, మాయలున్నాయి. దాన్ని దాటితే సత్యం సర్వాన్ని ప్రకాశింపజేస్తుంది. ఆత్మ ప్రకాశించును అని అన్నప్పటికీ నిజానికి ఆత్మ స్వయం ప్రకాశము.
భక్తుడు.
భక్తుడు: అది సచ్చిదానందము. మహర్షి: సత్ చిత్ ఆనందమనటం అసత్ అచిత్ అనానందలు కావనుటకే. మనం విషయ జగత్తులో ఉన్నాము కనుక ఆత్మను సచ్చిదానందమని వ్యవహరిస్తాము.
స్వామి, ద్వైతం అద్వైతం ఇవన్నీ కూడా ఒకదానికొకటి సాపేక్షాలని మీరు అన్నారు. అయితే ఇది మాయావాదము కాదా? మాయావాదాన్ని ఎక్కువగా ప్రతిపాదించినటువంటి వారిలో శ్రీ శంకర భగవత్పాదులు అనేది ప్రపంచం చెబుతున్నమాట. దానికి మహర్షి చూడయ్యా, మనసే మాయ. మాయ అనేది ఎక్కడి నుంచో పుట్టి మన దగ్గరకు వచ్చి నేను మాయను అని చెప్పడం లేదు. నీ మనసే మాయ. అందుకని ఓ మాయ మనస, నీ మనస్సు రామానుజుల మీద నుంచవే ఇకను. కాబట్టి మనసే మాయ. సత్యం మనస్సు కవతల ఉంది. దీన్ని శ్రీరామకృష్ణులు కూడా చాలాసార్లు మనం అనుకున్నాం. శ్రీరామచంద్రమూర్తి నడుస్తున్నప్పుడు ఆయన తరువాత సీతమ్మ నడుస్తుంది, ఆయన తరువాత లక్ష్మణ స్వామి నడుస్తుంటాడు అరణ్యవాసం. పరమాత్ముడైనటువంటి రాముని చూడాలంటే సీతమ్మ అనే మనస్సు అడ్డముగా ఉన్నది జీవుడికి. కాబట్టి మనసే మాయా. ఈ మనసు తొలగితే ఆత్మ తనంత తానుగా ప్రకాశిస్తున్నది కదా. కాబట్టి మనసును దాటిన తర్వాత నీకు దర్శనమిచ్చేది ఆత్మ. ఎంత బాగుందో చూడు. మనస్సు పనిచేస్తున్నంత కాలం ద్వైతం మాయలు ఉన్నాయి. ఏనన్నా, మనస్సు పనిచేసినంత కాలం. ఇప్పుడు మనస్సు పని చేయకుండా ఉండేది ఎట్లా?
మనసు పని చేయకుంటుండే ప్రసక్తే లేదు. 24 అవర్స్ మనసు పనిచేస్తూనే ఉంది. అయితే ఇప్పుడు మీరు చాలా శ్రద్ధగా భగవన్ వాక్కులు వింటున్నారు. ఇప్పుడు మనసు పనిచేస్తూ ఉందా? పనిచేస్తా. అయితే ఇది మాయ కాదు. ఎందుకో తెలుసా? సత్యములో మాయ సంలీనమైపోతుంది. ఎంతో శ్రద్ధతో వింటు, ఆ శ్రద్ధతో ఆనందముతో శ్రవణ మనన నిధిధ్యాసలు ఇంద్రియ వ్యాపారం జరిగినప్పటికీ అది మాయ అనిపించదు. మీరు చూడండి, ఒక పరవశించి ఏదైనా ఒక విషయాన్ని మీరు గ్రహించినప్పుడు అక్కడ పనిచేసేది మాయ కాదు, మాయ నాశనం అయిపోయింది. అప్పుడు చూసింది ఆత్మదర్శనం. ఒక్కొక్క క్షణం వచ్చి ఆగుతుంటుంది. అది అర్థమైందనా? అది మీ మీ అనుభవానికి వస్తుంటుంది. ఒక నది ప్రవాహం చూస్తారు, వా ఎంత ఆనందంగా ఉంది, చాలా బాగుంది నది, చాలా పరవశిస్తూ ఉంది అని ఆనందంగా దాని యొక్క ఆహ్లాదకరత్వాన్ని మీరు ఆస్వాదించినప్పుడు పనిచేసేది మనసు కాదు, ఎరుకే. అప్పుడు మీరు జ్ఞానంతోనే ఉన్నారు. ఏనన్నా? దాని తర్వాత విభిన్నమైన ఆలోచనలు వస్తాయి. దీనిలో నేను డై చేసి మునిగితే ఎలా బాగున్ను, ఇప్పుడు మనసు. కాబట్టి అలాంటివి ఆలోచనలు మళ్ళీ మళ్ళీ ఎక్కువగా అనంతం దానిలో వచ్చాయంటే అప్పుడు ఆలోచనలుగా మారుతాయి. అప్పుడు మనసు స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటి మనస్సు ఆ ఆత్మలో సంలీనం అయిపోయి ఉంటుంది అది. దానికి ఇంకా చక్కటి ఉదాహరణ చెప్తాను మీకు. మనం నిద్ర నుంచి మేల్కోగానే మొట్టమొదట మనసు రాదు, లేస్తాం. సెకండ్, కొన్ని సెకండ్స్లో లేచాం, ఎవరు ఏం అర్థం కాదు. లేచిన తర్వాత మళ్ళీ నేను నేను సెకండ్స్లో తర్వాత అదేమో కొన్ని గంటలు నిడివి ఉండదు అక్కడ. మీరు మీరు గ్రహించండి, లేస్తాను ఏమి లేదు, అది ఆత్మ. ఆ టైం, ఆ పాయింట్ టైం ఎలా ఉంటుందంటే ఆహ్లాదకరంగా ఉంది. నీవెవరు నీది అంతే, ఎరుకులోనే ఉంటావు. మళ్ళీ నేను వచ్చి పడింది అహం, మళ్ళీ అహం నేను వచ్చి పడింది. మళ్ళీ ఆలోచనలు చకచక చకచక.
అది ఆత్మతత్వం. అలా మనస్సు పనిచేస్తున్నంత కాలం ఇవన్నీ ఉంటాయ్యా. దాన్ని దాటితే సత్యం సర్వాన్ని ప్రకాశింపచేస్తుంది. మనసును కూడా ప్రకాశింపజేసేది సత్యమే. ఆత్మ ప్రకాశించును అని అన్నప్పటికీ నిజానికి ఆత్మ స్వయం ప్రకాశం. ఆత్మ ప్రకాశింపజేయడానికి వేరొకటి అవసరం లేదు. మీరు చెప్పండి, సూర్యుడు స్వయం ప్రకాశమా పరప్రకాశమా? భూమి, చంద్రుడు స్వయం ప్రకాశకముల పరప్రకాశకముల? పరప్రకాశం. సూర్యుని మీద ఆధారపడి చంద్రుడు, భూమి ఇత్యాదికులు గ్రహాలు ప్రకాశిస్తున్నాయి. కానీ సూర్యుడు మాత్రమో స్వయం. ఆయనకి ఆ స్వయం ప్రకాశతత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందండి? పరమాత్మ. అలా పరమాత్మ ప్రకాశించడానికి ఇంక వేరేటువంటివి అవసరమే లేదు. తనకు తాను ప్రకాశిస్తాడు. కాబట్టి అది సచ్చిదానందమయ, దాన్నే సచ్చిదానందం అంటారు. సచ్చిత్ ఆనందం అదే. అసత్తు అచిత్తు అనానంద కావనుటకే మనం విషయ జగత్తులో ఉన్నాం. ఎప్పుడు కానీ ఆత్మాన్వేషణ ఈ ఫిలాసఫీలో కాదు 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 అనే తత్వమే ఎక్కువగా ఉంటుంది. అవును అవును అనేది ఉండదు. తీసివేయడాలే ఎక్కువ. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదంటే ఇక ఉన్నదేదో అది తెలుసుకుంటావు. అందుకని అసత్తు అచిత్తు అనానందలు ఇవి కావనుటికే. ఎందుకు? ఆత్మను సచ్చిదానందమని వ్యవహరిస్తున్నాం. మనము ఆత్మను సచ్చిదానందం అని అంటున్నామంటే కాదు కాదు అన్నటువంటిది సరిగా వెళ్ళటం లేదని. ఇది ఎందుకు అనాల్సి వస్తున్నది? ఒక చేప నీళ్ళల్లోనే ఉండి నేను నీళ్లు తాగాలనుకోవడం ఎలాంటి మూర్ఖత్వం? ఒక వ్యక్తి సముద్రంలో ఉండి నేను నీళ్ళల్లో మునగాలని ఉంది అనుకున్నాడంటే ఎంత విచిత్రమో. మనం ఆనందములోనే ఉండి నాకు ఆనందం ఎక్కడో ఉంది అనుకోవడం అలాంటిది. కాబట్టి అసత్ అచిత్ అనానందం అని అనుకోవాల్సి వస్తున్నది. ఎందుకు? మనం నిజమైన ఆనందాన్ని మర్చిపోయాం కాబట్టి. ఏనన్నా? కాబట్టి అసత్ అచిత్ అనానందం నిజానికి లేవు, కానీ వాటిని కూడా గుర్తు తెచ్చుకొనుకుంటున్నాం. ఇవన్నీ ఈ సత్ చిత్తు ఆనందం, అసత్తు అచిత్తు అనానందము కావు అని చెప్పడానికే కానీ ఇవి నిజం కాదు. ఈ పాయింట్ అర్థమైంది నాయన? ఇప్పుడు చూడండి, సత్ చిత్ ఆనందం, అసత్తు అచిత్తు ఆనందం అనానందం, ఈ మూడింటిలో ఏవి ఉన్నాయి, ఏవి లేవు?
సత్యచిత్త ఆనందం ఉన్నాయి, అసత్తు అచిత్తు అనానందం లేవు. లేనటువంటి ఎందుకు చెప్పుకోవాలి? ఉన్నదాన్ని తెలియజేసుకునే దానికి లేనటివి చెప్పాలి. ఏనన్నా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అక్కడ, వారిలో ఒక వ్యక్తి మంచివాడు కాదు అని చెబితే ఇంకొక వ్యక్తి మంచివాడని అర్థం. కాబట్టి ఈ లేదు కాదు అన్నటువంటి తత్వము ద్వారా ఉన్నది అన్నటువంటి సత్యాన్ని చేరుట కొరకే సుమా. అందుకని ఉపనిషత్తుల్లో వేదాంతములో లేదు లేదు లేదు, కాదు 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 అని పోతుంటారు. ఉన్నది ఉన్నదని చెప్పరు. ఎందుకంటే లేదు అన్ని తీసేస్తే మిగిలేది ఉండేది ఒకటే. ఏనన్నా? కాబట్టి ఈ మాయ చాలా గొప్పది, ఈ మాయను దాటడం కష్టమయ్యా అని చెప్తారు. అందుకని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా 7వ అధ్యాయం 14వ శ్లోకంలో ఒక మాట అన్నాడు. దైవీ హేష గుణమయి మమ మాయా దురత్యయ. మనం కూడా చెప్పుకున్నాం ఈ శ్లోకాన్ని చాలాసార్లు. మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతం తరంతతే. అయ్యా అర్జున, చాలా గొప్ప విషయం అయ్యా, నా మాయ త్రిగుణాత్మకమైనది. నేనా దైవీ హేష గుణమయి మమ మాయ దురత్యయ. ఏనన్నా మమ మాయ, నా మాయ అలౌకికమైనటువంటిది, గుణమయ, మూడు గుణములతో కలిగి ఉంది. సత్వ రజో తమో గుణాలతో కూడింది నా మాయ అర్జున. కాబట్టి నా మాయ దాటుట కష్టమయ, దురత్యయ, అధిగమింప సాధ్యము కానిది. ఏ ఎవరైతే ఏనన్నా మాం ఏవా కేవలం నిరంతరం నన్నే ప్రపద్యంతే ఎరుకులో చూస్తూ ఉన్నారు, నా గురించే స్మరిస్తున్నారు, నన్ను గురించే వాళ్ళు భజిస్తున్నారు, అలాంటి వారికి ఏతాం మాయాం ఈ మాయను తరంతి తరంతతి తరంతే తే వాళ్ళు మాత్రం సంసార సముద్రము నుంచి బయటపడడానికి అవకాశం ఉన్నది. ఏనన్నా త్రిగుణాత్మకమైన మాయ అంత సులభమైంది కాదు. దురత్యయం దుర్గం పతస్తత్ కవయో వదంతి. కాబట్టి ఈ త్రిగుణాత్మకమైనటువంటి మాయ చాలా కఠినాత్మకమైనది, దాటుటకు వీలు పడనిది. మూడు గుణాలలో ఎక్కడో నిన్ను ముంచేస్తుంటుంది. అయితే అర్జున, అలా అని దాటలేరని నేను చెప్పలేనయా, దానికి కూడా పరిష్కారం ఉంది, దాటచ్చు. ఏ ప్రపద్యంతే, నన్ను ఎవరు స్మరిస్తూ ఉంటారు, నన్ను గురించి ఎవరైతే చేస్తున్నారు వారంతా కూడా ఈ మాయను దాటుటకు అర్హులే. ఇప్పుడు అర్థమైంది నాయన? కాబట్టి మాయ చాలా డేంజర్. ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు.
అందుకని మనసునే మాయ అంటారు. మాయ ఎక్కడి నుంచి లేదే. ఇప్పుడు మాయ ఎక్కడి నుంచో వస్తుంటే దాన్ని మనం శాటిలైట్స్ ద్వారానో లేదా ఇంకేదన్నా మనం చేసి పట్టేయచ్చు. ఈ మాయ వస్తుందే, దీన్ని దుంప దిగ, దీన్ని స్టాప్ చేయండి అనొచ్చు. అయితే అది ఎక్కడుంది? నీ మనసే మాయగా ఉంది. నీ ప్రధానమైన శత్రువు అదే మాయ. నీ మనసే మాయగా ఉంది. ఎన్ని ఎన్ని మార్పులు చెందుతుందో తెలుసు. అది సెకండ్ సెకండ్గా మారిపోతుంటుంది. ఒక మనిషిని చూస్తే ఒక 10 రోజుల క్రితం అసలు ఈయన ఆయన ఒక ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులుగా ఉంటారు. అసలు ఆయన లేకపోతే నేను బతకలేనండి. 11వ రోజు వాడిని డబ్బుల కోసం చంపేశాడండి అంటుంటారు. కాబట్టి మాయ ఇలా ఉంటుంది. మనల్ని ఆడిస్తుండేది మాయే. దీని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి మనం ఓహో మనసును కానీ ఎవరైతే గ్రహిస్తారో, చూస్తారో, అబ్జర్వ్ చేస్తారో వాళ్ళు మాయను దాటేస్తారండి. సులభమైన మార్గమే, నువ్వేం చేయబల్లే. అందుకే ఈ యోగ సాధన, కఠినమైన సాధన కూర్చొని మాయ ఏదో హఠయోగ సాధన చేస్తుంటారు. ఏమని? ఏదో తినరాని పదార్థం తినేసామనుకోండి, అంతే, ఒక నిప్పులో కాల్చినటువంటి కమ్మితో వాతలు తీసుకోవడం, పైపైన నాలుకనో చర్మాన్నో వాతలు తీసుకుంటే ఎలా లాభం? లోపల మనస్సు. కాబట్టి అలాంటివి పిచ్చి పనులు చేయకూడదు మనం. కొంతమంది చేస్తుంటారు హఠయోగ సాధనలో ఏదో తప్పు జరిగి ఉంటుంది. ఆ తప్పు జరిగిన దానికి శరీరాన్ని బాధించడం. శరీరం పాపం జడం, అదేం చేసింది కాదు, అది లోపల ఉన్న మనస్సు అది. కాబట్టి సులభోపాయం ఏమిటంటే మనస్సును గ్రహించడం. నీ మనసును నువ్వు వాచ్ చేయి, కొంచెం అబ్జర్వ్ చేస్తే నా మనసు నాకేం చెప్తున్నది సులభంగా అర్థమవుతుంది. నా మనస్సు చాలా పరిపరి విధాలుగా ఉంది, నాయన చెప్పే క్లాసులంతా ఇవన్నీ పనికిరానేటివి, ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి, ఏమైనా 10 పైసలు వస్తాయా, డబ్బులు 4 రాళ్ళు సంపాదించుకోవాలనే కానీ ఇవన్నీ మనకెందుకు అంటున్నది మనస్సు. దాన్ని చూడు, ఓహో ఇలా అనొచ్చా మనసా, తప్పు కదా అని దానికి చెప్పు. నీ మనస్సు నీకేం చెప్తుందో నీకు అర్థం కాకనే ఇక మనసును గురించి ఏం మాట్లాడతాము? నీ మనసు నీకేం చెప్తున్నది? నా మనసు ఇంకా సంపాదించాలి సంపాదించాలి అంటుంది. నా మనసు ఒక దగ్గర అప్పులు తీసుకుని ఎగ్గొట్టేయాలంటా ఉంది. ఇంకొక మనసు చాలా డబ్బులు నగలు వేసుకోవాలనుకుంటుంది. ఇంకొకటి చీరలు, ఇంకొకటి పంచెలు, రకరకాలుగా పోతూ ఉంది. మనసును అబ్జర్వ్ చేయి, you observe. నీ మనసును వాచ్ చేసావంటే జరిగేటువంటి అద్భుతమైన విషయం ఏంటంటే మనసు ముందుకు పోదు. ఓహో, నన్ను నా యజమాని గమనిస్తున్నాడు.
నువ్వేం సాధన చేయబడలే. నా మనసును నన్ను ఓ యజమాని చూస్తున్నా. మీరు పనులు చేసేటప్పుడు చూడండి, యజమాని ఉంటే ఒక రకంగా పని చేస్తాం, యజమాని లేకపోతే చేస్తాం. ఒక చెట్టు అటు బెరికి గమ్మని ఏం నీ ఎక్కడ పోయినా నేను ఎక్కడ పోయినా మాట్లాడుతుంటాం. ఇంతలో యజమాని ఏమమ్మా డబ్బులు ఇచ్చాను కదా మీరేం మాట్లాడుకుంటున్నారు? లేదు సార్, కానీమ్మా గబగబా గబగబా. చూసారా? అంటే ఆ యజమాని అబ్జర్వేషన్ అర్థమైందా? ఆ యజమాని అబ్జర్వేషన్లో ఆ కూలీ వాళ్ళు ఏ విధంగా జాగ్రత్త పడి చేస్తారో మనస్సు కూడా అంతేనయా. మనస్సు ఆ యజమాని నేను అనే ఎరుక స్ఫురణ, ఆ నేను అన్నటువంటి యజమాని స్ఫురణ దాని మీద ఫోకస్ పడగానే అమ్మో జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. అందుకని మాయ చాలా కష్టం, చాలా సులభం కూడా. మనస్సు ని పట్టుకోవడం చాలా కష్టం ఎవరికి? తెలియని వాళ్ళకి. చాలా సులభం ఎవరికి? మీకు అని రమణ భగవానుడు చిన్న గొప్ప విషయాన్ని సెలవిచ్చాడు మనకు.